మంగళాం ಎಂದು ತಿಳಿದು ಮಹಂಕಾಳಿಗೆ, ಮಂಗಳಾಂ ಎಂದು ತಿಳಿದು ಮಹಂಕಾಳಿಗೆ. ವಂದಗಲ್ಲು ವಾಸಗಲ್ಲು ಮುಕ್ತಿ ಕಾಂತಗೆ, ವಂದಗಲ್ಲು ವಾಸಗಲ್ಲು ಮುಕ್ತಿ ಕಾಂತಗೆ.
ಹರಳಬಂಡ ಮಠದೊಳಿರುವ ಆದಿಶಕ್ತಿಗೆ, ಹರಳಬಂಡ ಮಠದೊಳಿರುವ ಆದಿಶಕ್ತಿಗೆ.
ಮಂಗಳಾರತಿ ತೆತ್ತಿರಮ್ಮ ಶಾರದಾಂಬಗೆ, ಮಂಗಳಾರತಿ ತೆತ್ತಿರಮ್ಮ ಗೌರಿ ದೇವಿಗೆ. ಮಂಗಳಾಂ ಎಂದು ತಿಳಿದು ಮಹಂಕಾಳಿಗೆ. ವಂದಗಲ್ಲು ವಾಸಗಲ್ಲು ಮುಕ್ತಿ ಕಾಂತಗೆ,
ವಾಲೆ ಮುತ್ತು ಬುಗುಡೆಲಂದು ಗೌರಿ ದೇವಿಗೆ, ವಾಲೆ ಮುತ್ತು ಬುಗುಡೆಲಂದು ಗೌರಿ ದೇವಿಗೆ. ಮಂಗಳಾರತಿ ತೆತ್ತಿರಮ್ಮ ಶಾರದಾಂಬಗೆ, ಮಂಗಳಾರತಿ ತೆತ್ತಿರಮ್ಮ ಗೌರಿ ದೇವಿಗೆ. ಮಂಗಳಾಂ ಎಂದು ತಿಳಿದು ಮಹಂಕಾಳಿಗೆ, ಮಂಗಳಾಂ ಎಂದು ತಿಳಿದು ಮಹಂಕಾಳಿಗೆ. ಓಂ మంగళం గురుదేవాయ
మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం గురుక్షేత్రే రూపాయ గీతాచార్యాయ మంగళం.
ఓం రాజాధిరాజాయ ప్రపంచశాలినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో
దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం దుర్గే మహామాయే శ్రీపీఠే సురపూజ్యే శంకుచక్ర గజాస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం దత్తాత్రేయ స్వరూపాయ ద్వారకామాయ వాసిని షిరిడి సాయినాథాయ గురుదేవాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి. పార్వతీ పతే మహాదేవ్.
కూర్చోండి. కూర్చో.
దీని మీద కూర్చో.
మంచిది తీసుకోవాలి. కానీ గిన్నెలో ఆడబెట్టిన గౌరమ్మ దేవుళ్ళు అందరూ పడుతుంది కదా.
ఇట్లా పట్టుకుంటారా?
పోతాడు, క్రికెట్ పోతాడు. పోతున్నావు, పై కాలుతుంది కదరా.
ఏ ఊరాడ మందుల ಕೆಲಸ ಮಾಡೋ ನೋಡ.
గురుగు పూలు కూడా ఉంటాయి కదా.
మెయిన్ గురుగు పూలే పెట్టాలంట కదా.
అదే అదే.
తుమ్మ పూలు దొరకడం లేదు వదిన అంటే.
నీకు ప్లేట్లో పెట్టి.
ఎంత గురుగు పూలు పల్లెటూరులోనే దొరుకుతుంది.
తుమ్మ పూలు చెరువులో ఏమన్నా దొరకవా శివ?
చెట్టు తీసుకొచ్చినాను స్వామి, పూలు లేకుంటే అన్ని అవి మొగ్గలు ఉన్నాయా అని చెట్టు పీక్కొచ్చినాను.
అదే అదే.
తుమ్మ పూలు,
అత్త, ఈ ప్లేట్లో
అత్యంత అవసరం చేసుకోవడం.
నోటి చెప్తా.
మధ్యలో పువ్వు పెట్టు.
పైన.
పైన.
అట్లా కాదు, అట్లా ఉండదు. మామూలుగా పూర్తిగా ఎక్కి, మధ్యలోకి ఎక్కేది.
ముందరికి. అట్లా.
అది మధ్యలో కని భార్గవ్ మీ. అది మధ్యలో కను గంటు. నువ్వేం అట్లా పెట్టినావు?
ఏది మధ్యలోకి?
కొంచెం తీసివా. అది మధ్యలోకి రావాలి అది. ఓ, తీ పాప మీకు.
పువ్వు పట్టుకుంటే
దారం బాగా పడుతుంది అట్లా. బిర్ర బిగించుకో.
కింద, కింద, కింద.
కిందకి రా, కిందకి రా, దారం అట్లా.
నీ చేయడు, నువ్వు చేయడు, చేయడు, నువ్వు వద్దు, చేయడు బాబా, చేయడు.
చేయడు. పట్టుకోలేదు,
ఏయ్, మళ్ళీ. మళ్ళీ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
వచ్చాక అట్లా బిరిగిరా బాగా నువ్వు నీ చేయి చూసుకో. ఆ పిల్లకి తెలుస్తుంది?
బారు బారు కింద చూసుకో, సరిపోతుంది.
నమః శివాయ. ఓం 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 నమః శివాయ. ఇట్లా రాని. ఓం నమః శివాయ. గంట వేసినందువల్ల అన్ని పోగులు ఆడే నిలబడతాయి.
అట్లా ఉంటా ఉంటా.
మళ్ళీ కాటను వదిన వాళ్ళది పట్టు రేష్మ వదిన దారం అది.
రేషన్ది.
దగ్గర కనుకో వదిన దారం అన్న అట్లా.
గంట తీసేసుకొని ఇంకోసారి
నువ్వు చుట్టుకో వదిన, నీ చేత పోయిందనే వచ్చేది.
నువ్వు చుట్టుకో. గంట ఉంటుందిలే, ఊడిపోయింది.
ఉంది అట్లా గంట.
గంట ఉండాలి అది. ఓ
లేకపోతే పోగులు విడివిడైతాయి.
అంతే వరకు పోన్లే పోన్లే.
స్వామి చెట్టు బాబా పెట్టు వదినే, పెట్టించుకో స్వామి.
ఉంది
అయిపోని,
అవును తీస్తున్నావు కదా,
అది దాంట్లోకి ఇరుక్కుంది కదా.
అది అయిపోని.
ఎవరు వచ్చానంటే ఏమంటే ఎవరు వచ్చానని
ఎక్కువ నోట్ కావాలంట కదా.
ప్రసాద్ ప్రసాద్ పువ్వు మీద వేస్తే నాకు వేసేస్తాం కదా, లేకపోతే ఊడిపోయేటట్టుంది. కాడలు లేవు కదా.
కావాలంటే
కాడలు లేవు, కాడ పువ్వు తక్కువ ఉంది.
పాతి వెయ్యి పాతి మందులు ఉంది తీసి పెట్టారు.
ఆ? ఆ.
కొత్త కట్టి పెట్టుకోకూడదు.
ఆ. ఆ చెడుపు పెట్టింది పాతది కదా, చెడుపు పెట్టింది పాతది కదా.
ఏయ్!
నీకు ఇప్పుడు
లైట్ మా లైట్ ఏమా మా లైట్ ఏమో.
అమ్మ రానిస్తుంది.
ఏం రావాలలే ఈలే అమ్మ ఏమి ఇయ్యాలి అమ్మ అమ్మ నాయన ఏం
ఈ బొమ్మలు
ఓ.
బొమ్మ వీడియో తీసాను పో.
ఉండాలేమ్మా.
అమ్మ చేస్తాను.
ఉండు సార్, సార్ పెడతారు.
అది తింటాను నేను.
వీడియో తీస్తావా?
తీ వద్దు, తీ వద్దు, పట్టుకో.
అది కనపడాలి కదా.
చంద్రకన్నా
మరి తిరిగి
ఏ పారక్కడ
మరి తిరిగి
పండి పండి పండి
అంటే వెళ్ళిపోండి.
అట్లే పోవా?
రమ్మని అందరు రమ్మని.
ఏదో వస్తున్నా. బయట వాళ్ళు అన్నా
రమ్మని బయట వాళ్ళని కూడా ఏమన్నా
బయట రమ్మని.
బయట వాళ్ళు రారంట, బయట వాళ్ళు రారంట, బయట వాళ్ళు నచ్చలేరు, తీసుకొని పోయి పెట్టాలి.
బయట వాళ్ళు ఉండాలంటే బయట వాళ్ళు నడతలేరు.
అంత పెట్టాను, ఒక ప్లేట్ తీసుకుపోయి అంత పెట్టే.
ఇదో మధుర
ఏమి ఈరోజు బర్త్డేనా?
ఏమో అవా అనుకునిందంట, ఇవ్వాలని అనుకున్నారు, ఇచ్చేస్తాము.
ఆహా.
అమ్మ దేవునికి తెచ్చింది.
ఆహా.
అవి మళ్ళీ చీరలు తిట్టుకోవద్దు. ఎందుకుమా? అదే మరి
మా అమ్మ
అట్లా డబ్బులు డబల్ వచ్చిందని. మగ్గనువా? రామా ప్రతిభ.
ఎవరుంటారు తీసుకోండి,
ఎవరెవరు ఉన్నాను ఇంకా బయట ఉండే వాళ్ళు ఇచ్చేస్తాను. ఇచ్చిరండి బయట ఉండే వాళ్ళు. బయట
తీసుకోపోండి
బయటకి మా
బాబు,
ఆరు కాలమ్మా బయట.
తీసుకోమ్మా, తీసుకో. మీ ఎంతమంది ఉంటే అంతమంది తీసుకోండి. ఏం లేదు, తక్కువ తీసుకో, ఎంతమంది ఉంటే తీసుకోండి.
ఇచ్చినారమ్మా.
వద్దు,
తీసుకురావాలా బయటికి?
నువ్వు తిను.
ఏ వద్దు, ఈయన వాళ్ళకి నువ్వు.
తిను, ఏం కాదులే, ఉండాలి. తిను, నువ్వు తిను.
కదా.
Very good, very good. Machine కాడ, మిషన్ కాడ పెట్టు.
కొంచెం కూడా పెట్టరా ఊరికే, లేకుంటే ఈ గడప పెట్టు.
ఇక్కడ పెట్టు శివ, ఇక్కడ సైడ్కి.
ఇబ్బంది అయింది.
ఇక్కడ.
ఇటు సైడ్ పెడదామా?
ఆడ ఆడ. ఇంకా ఇంకా గ్యాప్ ఉంది చూడు.